ఓం గం గణపతయే నమః. వినాయకుని మాన్యంలో వైభవంగా వరసిద్ధి వినాయకునికి ఏకాదశి పూజలు. తోటపల్లిగూడూరు మండలం మండపం పంచాయతీలోని వినాయక మాన్యంలో వెలిసిన సుమారు 200 ఏళ్ల నాటి పురాతన వరసిద్ధి వినాయక స్వామి వారికి మంగళవారం ఏకాదశి పూజలను ఘనంగా నిర్వహించారు. ఈదూరు గ్రామానికి చెందిన నెలవాయి గోపిరెడ్డి, ఆయన మిత్రుడు సన్నారెడ్డి సురేష్ రెడ్డిలు గత కొంతకాలంగా ఇక్కడ స్వామివారికి వైభవంగా ఏకాదశి పూజలను శాస్త్రోక్తంగా నిర్వహిస్తూ అటు దేవుని దయతో పాటు ఇటు స్థానికుల అభిమానాన్ని కూడా సంపాదించుకుంటున్నారు. ప్రతి ఏటా వినాయక చవితి పండుగ పర్వదినం మొదలైన తర్వాత 11 రోజుల పాటు స్వామివారికి సక్రమంగా ఉభయాలను నిర్వహించి 11వ రోజున గోపిరెడ్డి, ఆయన మిత్రుడు సురేష్ రెడ్డిలు ఆలయ అర్చకులతో కలిసి సంపూర్ణంగా స్వామివారికి సకల పూజలు పూర్తి చేయించిన పిదప స్వామివారి పేరున భక్తులకు అన్న సంతర్పణను నిర్వహిస్తుంటారు. అదే ఆనవాయితీన మంగళవారం నాడు కూడా భక్తులందరికీ అన్న సంతర్పణ చేసి స్వామివారి పట్ల వారికి ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. సుమారు 200 ఏళ్ల క్రితం నెలవాయి గోపిరెడ్డికి చెందిన ఆయన పూర్వీకులు సకల శుభాలను ప్రసాదించే వరసిద్ధి వినాయకుని ఆలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ ప్రాంతానికి వినాయకుని మాన్యంగా నామకరణం చేశారు. నాటి రోజుల్లో పొలంలో నాగలి దించే ముందు, నాట్లు వేసే ముందు, కోతలు కోసే ముందు, కుప్పలు నురిసే ముందే కాక అక్కడ పండిన ధాన్యరాశిని ధనరాశిగా మార్చే ముందు కూడా ప్రథమ పూజితుడు, విఘ్న నాయకుడైన ఇక్కడ వరసిద్ధి వినాయకుడికి ఘనంగా పూజలు నిర్వహించేవారట. అలా ఘనంగా పూజలు చేసిన అక్కడి చుట్టుపట్టు రైతులను సదరు వరసిద్ధి వినాయక స్వామి చల్లగా కాచి రక్షించేవాడట. కారణాలేంటో పూర్తిగా తెలియకపోయినా అలా సాంప్రదాయంగా కొనసాగిన స్వామివారి పూజలకు కూడా కొంతకాలం అంతరాయం కలగక మానలేదట. అయితే సుమారు 40 ఏళ్ల క్రిందట నెలవాయి అచ్చిరెడ్డి వారసుడైన నెలవాయి గోపిరెడ్డి సైకత విగ్రహంలా ఉన్న నాటి విగ్రహాన్ని మార్చి శాశ్వతంగా స్వామివారికి ఆలయాన్ని నిర్మించి శ్రీ వరసిద్ధి వినాయక స్వామిని శాస్త్రరీతిన ప్రతిష్ఠించి స్థానికుల ప్రశంసలతో పాటు దేవుని దీవెనలు కూడా అందుకున్నాడట. అది మొదలు ఆనవాయితీగా జరుగుతోన్న స్వామివారి పూజల్లో భాగంగా నేడు కూడా ఏకాదశి పూజలను వైభవంగా జరిపించారు. వినాయకుని మాన్యంలో అంగరంగ వైభవంగా వరసిద్ధి వినాయక స్వామికి ఘనంగా జరిగిన పూజా కార్యక్రమాల్లో చుట్టుపట్టు పల్లెలైన ఈదూరు, మండపం, మల్లికార్జునపురంతో పాటు వరకవపూడి, మాచర్లవారిపాలెం గ్రామ పంచాయతీలోని ప్రజలు, పలువురు ప్రజానాయకులు పాల్గొన్నారు. కార్యక్రమంలో స్వామివారి తీర్థ ప్రసాదములతో పాటు అన్న సంతర్పణను కూడా స్వీకరించి వినాయకుని మాన్యంలోని శ్రీ వరసిద్ధి వినాయకుని ఆశీస్సులను పరిపూర్ణంగా పొందగా ఆయురారోగ్య భోగభాగ్యములతో పాటు అష్టైశ్వర్య సిరి సంపదలను అందుకోవడానికి స్వామి నుంచి తగిన ఆనతిని పొందిన వారై ఆధ్యాత్మిక ఆనంద డోలికల్లో తేలియాడుతూ భక్తులు ఆనందించారు.
విఘ్నేశ్వరాయ నమః.
మా దేవస్థానం 200 సంవత్సరాల నాటి విగ్రహం. స్వామి పేరు వచ్చి వరసిద్ధి వినాయకుడు. ఈ విగ్రహం మా ఊరు మా దగ్గర సాలిపేట సెంటర్లో శివాలయం కడుతుంటే శివాలయంలో విగ్రహం ప్రతిష్ఠ చేయాలని మా వినాయకుడిని మా నాన్నగారు తాతగారు, అంటే మా నాన్న పేరు సుబ్బరామరెడ్డి, ఆ నాన్న పేరు రామిరెడ్డి, ఆయన నాయన పేరు అచ్చిరెడ్డి. అచ్చిరెడ్డి గారు తెచ్చారు ఆ విగ్రహాన్ని. ఆ విగ్రహం ప్రతిష్ఠ చేయాలని శివాలయంలో కోరితే అప్పటి ధర్మకర్తలు ఆ విగ్రహాన్ని తీసుకోకుండా రిజెక్ట్ చేశారు. దాన్ని మా పెద్దలు తీసుకొచ్చి మా పొలంలో ఒక స్థలాన్ని, ఒక అరెకరా స్థలాన్ని కేటాయించి ఆ స్థలంలో మా వినాయకుడిని పెట్టి అప్పట్లో ఒక్క పంట పడుతున్నందువల్ల ఆ పంట మీద రాశిలో ఉండ్రాళ్ళు పోస్తూ ఆ ఉండ్రాళ్ళు స్వామికి పోసుకుంటూ అట్లా జరుపుతూ ఉన్నారు. తర్వాత మేము పిల్లలు చిన్నగా స్వామికి చిన్నగా గుడి కట్టుకొని పూజ చేసుకుంటూ, ఆయన చాలా మహిమాన్వితుడు. ఆయన నమ్ముకుంటే ప్రతి ఒక్కరు కూడా చాలా అభివృద్ధిలోకి వస్తారు. ఆయన ఆశీస్సులు ఎల్లకాలం ఉండాలని మా ఈదూరు గ్రామవాసులకి, చుట్టూ ఉన్న గ్రామవాసులకి తెలియజేస్తున్నాను.
అందరికి మంచి జరగాలని పూజ చేయడం జరిగింది. నవరాత్రుల్లో 11 రోజులు చేస్తాం.
ఈ దేవస్థానానికి వారానికి ఒకరోజు సోమవారం రోజు మాత్రమే దీప నైవేద్యాలు జరుగుతున్నాయి. తర్వాత ప్రతినిత్యం చేయాలనే భావంతో ఒక పూజారిని, అంటే ఈ దేవస్థానం ఏ విలేజ్కి దగ్గరగా కాకుండా 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్ల దూరంలో ఒక పొలంలో ఉంటుంది కాబట్టి ప్రతినిత్యం చేయాలనే భావంతో మేము ఆ రోజుతో అందరం కలిసి మాట్లాడుకొని ఒక పూజారిని నియమించుకొని ప్రతిరోజు ఉదయాన్నే వచ్చి మహానైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం ఇచ్చిపోతున్నారు. ఈరోజు దినదినాభివృద్ధి చెంది దేవస్థానం 11 రోజులు వినాయకుడి ఉత్సవాలు చేసుకుంటూ 11వ రోజు ప్రముఖంగా మా అన్న కొడుకైన గోపాల్ రెడ్డి బాగా చేసుకుంటారు పూజా విధానాన్ని చేసుకొని నలుగురికి అన్నదాన కార్యక్రమాలన్నీ నిర్వహిస్తూ అందరూ వినాయకుడిని దర్శించుకుని ఎల్లవేళలా సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాం.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం నందు గత 40 సంవత్సరాలుగా స్వామివారికి vinayakachavithi మొదట ఫస్ట్లో ఒకసారి చేసేవాళ్ళు, తరువాత 2 రోజులు 3 రోజులు ఆ విధముగా ఈ సంవత్సరం 11 రోజులు జరగడం చాలా విశేషంగా ఉంది. 11 మంది ఉభయకర్తలు రోజు స్వామివారికి సహస్రనామంతో అభిషేకం, పురుషోత్త విధానైన పంచామృత అభిషేకాలు జరుపుతూ ఈ రోజు 11వ రోజు కావున నెలవాయి గోపాలరెడ్డి గారి చేత సహస్రనామ అభిషేకము, పూజ జరిపి అన్న వితరణ జరపడం జరిగినది. ఈ విధముగా స్వామివారికి 11 రోజులు నిత్యము చేస్తూ నిత్య దీప నైవేద్యాలు జరుపుతూ చేస్తున్నారు. ఈ స్వామికి వరసిద్ధి మహాగణపతిగా కొలువుదీరి ఉన్నారు. భక్త మహాశయులు కోరికలు తీరుస్తూ ఇలవేల్పుగా ఈ వినాయక స్వామి గత 40 సంవత్సరాలుగా పూజలు అందుకుంటూ ఉన్నారు. జై గణేష్.
ఏకదా బ్రాహ్మణోపహరతి.
ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. సామ్రాజ్యం భోజ్యం వైరా
చక్రవర్తితనూజాయ
సార్వభౌమాయ మంగళం. ఓం.
ఉండి ఉండి.